అది రిజర్వ్ నియోజకవర్గమే, కానీ గెలుపోటములను నిర్ణయించేది మాత్రం ఒక బలమైన సామాజిక వర్గం. అందుకే ఆ నియోజకవర్గంలో స్థానికేతరులకు టికెట్ ఇవ్వడం పరిపాటి. దీంతో తప్పకుండా అక్కడ ఉన్న సదరు బలమైన సామాజిక వర్గం మద్దతు ఇస్తేనే గెలుస్తారు. ఇలా కాకుండా వారిని కాదన్న హేమాహేమిలే ఓటమి పాలైన సంఘటనలు ఉన్నాయి. ఇంతకీ ఈ నియోజకవర్గం ఎక్కడ? Watch this story.
ఇంతకీ ఆ నియోజకవర్గం పాయకరావుపేట. ఇక్కడ పీఆర్పీ నుంచి నేటి జనసేన వరకు కాపు సామాజిక వర్గానిదే హవా. అయితే రిజర్వ్ నియోజకవర్గం కావడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన వారెవ్వరూ పోటీ చేసే అవకాశం లేకపోవడంతో కింగ్ మేకర్స్లా మారారు. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో జనసేన సీటు అడుగుతోంది. మరి సీటు జనసేనకు కేటాయిస్తే అభ్యర్థిని గెలిపిస్తారా? ఆ సత్తా ఇక్కడ కాపు సామాజిక వర్గం తరపున చక్రం తిప్పుతున్న గడ్డం బుజ్జి ఇతర నాయకులకు ఉందా? అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో బలమైన సామాజిక వర్గమని చెప్పుకుంటున్న కాపు సామాజిక వర్గాన్ని ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి తమ చెప్పు చేతల్లో ఉండాలి. లేదా నేను ఎమ్మెల్యేను, ఈ నియోజకవర్గంలో నేను ఏ నిర్ణయమైనా తీసుకుంటాను అంటే మాత్రం ఆ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలవకుండా చూడ్డంలో కొందరు వ్యక్తులు చాప కింద నీరులా పనిచేస్తారు. అందులో ఒకరిగా గడ్డం బుజ్జిని చెప్పుకోవచ్చు అని నియోజకవర్గంలో టాక్. 2019 ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా అమలాపురం ఏరియాకు చెందిన నక్కా రాజబాబు పోటీ చేశారు. ఆ నక్కా రాజబాబుకు అదే పార్టీలో సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్న గడ్డం బుజ్జికి పాయకరావుపేటలో పిఎల్పురం వద్ద కోట్లాట గొడవలు జరిగాయి. దీంతో జన సైనికులను తమ పార్టీ గెలవదని అనుకున్నారు. తమకు నచ్చిన వారికి ఓటు వేశారు. దీని కారణంగా పాయకరావుపేట గడ్డ జనసేన అడ్డా అనే స్థాయి నుండి మూడవ స్థానానికి పడిపోయింది. జనసేన తరపున 2019లో పోటీ చేసేందుకు గాను స్థానిక నాయకులు బోడపాటి శివదత్ జనసేన టికెట్ ఆశించారు. శివదత్కు కాకుండా అధిష్టానం నుండి నక్కా రాజబాబుకు టికెట్ ఇవ్వాలని గడ్డం బుజ్జి డిమాండ్ చేసి మరీ సాధించారు. అటువంటి వ్యక్తిపై గడ్డం బుజ్జి ఎన్నికల ముందు కోట్లాటకు వెళ్లడం అప్పట్లో పెను సంచలనంగా మారింది. 2009 పీఆర్పీ తరపున పోటీ చేసిన విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగి జి ధనరాజ్ విషయంలోనూ గడ్డం బుజ్జి ఆయన బ్యాచ్ కోట్లాట గొడవలు జరిగాయి. దీంతో పీఆర్పీ గెలుపు ఖాయమనుకున్న సీటు కాంగ్రెస్ పరమైంది. ఇలా కాపు సామాజిక వర్గం చెప్పిందే చేయాలి, లేదా ఈ నియోజకవర్గంలో వాళ్ళు ఓటమి ఖాయమన్న మాట రుజువవుతోంది. జనసేన ఆవిర్భావం నుండి పార్టీ కోసం కష్టపడి పనిచేసిన శివదత్తును పార్టీ గుర్తించి రాష్ట్ర కార్యదర్శిని చేసింది. మరి ఎందుకో గడ్డం బుజ్జి సీనియర్ నాయకులుగానే మిగిలిపోయారు. అలాగే 2014లో జనసేన అధినేత pawan kalyan ఆదేశాల మేరకు టీడీపీ కోసం పనిచేసి తెదేపా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గెలుపునకు కృషి చేశానని గడ్డం బుజ్జి ఇప్పటికీ చెబుతుంటారు.
2014 ఎన్నికల్లో తెదేపాకు గడ్డం బుజ్జి జన సైనికులు పనిచేసి ఉంటే గడ్డం బుజ్జికి పట్టున్న పాయకరావుపేట మండలం, నక్కపల్లి మండలంలో తెదేపా నుండి పోటీ చేసిన అనితకు మెజారిటీ రావాలి. కానీ అనిత కంటే ఆ ప్రాంతంలో ప్రత్యర్థిగా పోటీ చేసిన వైసీపీ అభ్యర్థికే మెజారిటీ వచ్చింది. మరి కాపు సామాజిక వర్గం గడ్డం బుజ్జి బ్యాచ్ పనిచేయలేదని చెప్పాలి. ఇక ఎస్ రాయవరం మండలంలో యలమంచిలి వైపు ఉన్న 10 గ్రామాల్లో వైసీపీకి మెజారిటీ వస్తుందని అందరూ భావించేవారు. ఆ ప్రాంతంలో వైసీపీ నాయకులు పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారని ప్రచారం జరిగింది. దీంతో ప్రచారానికి తగ్గట్టుగా 3000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో vangalapudi anitha ఎట్టకేలకు గెలుపొందారు. మరెందుకో గడ్డం బుజ్జి బ్యాచ్ అనిత గెలుపుకు అడ్డుకునే ప్రయత్నం చేశారని చెప్పాలి. గడ్డం బుజ్జి అనిత గెలుపు విషయంలో ఎక్కడ పనిచేశారని అప్పట్లో తెదేపా శ్రేణుల నుండి విమర్శలు వినిపిస్తుండేవి. అయితే ఇటీవల జనసేన టీడీపీ మధ్య పొత్తు ఖరారైంది. దీని కారణంగా తెదేపా శ్రేణులు జనసేన నాయకులు బుజ్జి బ్యాచ్ ఏమి అన్నా సరే విమర్శలు చేయడం లేదు. ఎందుకంటే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని టీడీపీ అయితే పార్టీ అధిష్టానం చంద్రబాబు మాటకు కట్టుబడి ఉన్నారని వారి నుండి వినిపిస్తున్న మాట. 2009 ఎన్నికల్లో పీఆర్పీకి 49,000 పైచిలుకు ఓట్లతో రెండవ స్థానంలో నిలిచింది. ఆ సమయంలో బలంగా పనిచేసిన పీఆర్పీ కార్యకర్తలు ఓటమి తర్వాత పార్టీలకు అతీతంగా తమ పనులు చేసుకుంటూ రాజకీయాలకు దూరంగా ఉండేవారు. గడ్డం బుజ్జి కూడా ఆ కోవకి చెందిన వారిగా ఉండేవారు. 2012లో చిరంజీవి తమ్ముడు పవన్ స్థాపించిన జనసేన పార్టీకి గడ్డం బుజ్జి తన వర్గం పార్టీకి దూరంగా ఉండేవారు. ప్రతి ఏటా జనసేన గ్రాఫ్ పెరగడంతో గడ్డం బుజ్జితో సహా తమ అనుచరులు పార్టీకి దగ్గరయ్యారు. ఇంకా జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేసిన వారిని పట్టించుకోవడం మానేశారట. ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డులోని ఎక్కడా లేని విధంగా జనసేన పార్టీని బలోపేతం చేసిన సేనాపతి బాబురావు మాస్టర్ను పాయకరావుపేటలో ఇటీవల జరిగిన జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో స్టేజ్ మీదకు పిలవకపోవడం, ఎప్పటి నుండో పార్టీకి దూరంగా ఉన్నవారిని స్టేజ్ మీద ఎక్కించడంపై జన సైనికుల్లో కొంత అసహనం వ్యక్తం చేశారు. కానీ పార్టీ అధినేత పవన్ను దృష్టిలో పెట్టుకుని బయటపడలేదని చెబుతున్నారు. అయితే ఇటీవల కాలంలో జనసేన సీటు ఇప్పిస్తామని చెప్పి మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారిని జనసేన అభ్యర్థిగా గడ్డం బుజ్జి బ్యాచ్ పాయకరావుపేట నియోజకవర్గంలో తిప్పుతున్నారట. వీళ్లు సపోర్ట్ లేకపోతే ఇక్కడ గెలవడం కష్టమని ఆమెకు తెలిసిందట. ఒకవేళ టీడీపీ పొత్తులో పాయకరావుపేట సీటు జనసేనకు కేటాయిస్తే ఆ సీటు లక్ష్మీ శివకుమారికి ఇస్తే 2009, 2019లలో అభ్యర్థుల పరిస్థితి వస్తుందో లేక గెలుపు బాటలో నడుస్తుందో చూడాలి అంటూ జన సైనికుల్లో చర్చ నడుస్తోంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో ఎక్కువ శాతం ఎమ్మెల్యే టికెట్ను స్థానికేతరులకే ఇస్తున్నారు. అయితే ఇటీవల టీడీపీ జనసేన మధ్య పొత్తు ఖరారు కావడంతో పాటు పాయకరావుపేట జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా గడ్డం బుజ్జిని ఎంపిక చేశారు.
దీంతో జనసేన నుండి ఆశావహులు ఎక్కువయ్యారు. వారిలో పార్టీ ఆదికాలం నుండి నియోజకవర్గంలో తిరుగుతూ పార్టీ కోసం కష్టపడ్డ నాయకుడు, ప్రస్తుతం జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ పోటీ చేయాలని చూస్తున్నారు. మరో అభ్యర్థిగా జిల్లాలో ఓ మాజీ మంత్రి సహకారంతో విశాఖ సీతంపేటకు చెందిన పెద్దాడ రమణ సీటు దక్కించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మరో మహిళ మాజీ ఎమ్మెల్సీగా పనిచేసిన అంగూరి లక్ష్మీ శివకుమారి తాజాగా జనసేనలో చేరారు. ఇప్పటికే నియోజకవర్గంలో జనసేన నాయకులు, జన సైనికులను కలుపుకుని తిరుగుతున్నారు. మొత్తానికి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు ఎంపికైనా కాపు సామాజిక వర్గం అండదండలతోనే విజయం సాధించే అవకాశం ఉంది తప్ప తన మాటే వినాలనే గడ్డం బుజ్జి బ్యాచ్ ప్రభావం పెద్దగా ఏమీ ఉండదని ఆ సామాజిక వర్గానికి చెందినవారే అంటున్నారు. ఏ పార్టీ అభ్యర్థి అయినా ఇక్కడ కాపు కాసేది మాత్రం ఆ సామాజిక వర్గమేనంటున్నారు.